Hello guys, welcome to Sri KNR foodies. చల్ల చల్లటి వాతావరణం, వర్షం పడింది. వర్షం పడ్డది కాబట్టి వేడి వేడిగా ఏదైనా తినబుద్ధి అవుతుంది. వేడి వేడిగా సింపుల్గా ఏదైనా చేద్దామని అంటే ఇప్పుడైతే సింపుల్గా పెసరపప్పు వడలు అయితే చేసేద్దాం. పెసరపప్పు వడలు ఎంత సింపుల్గా చేయొచ్చు అంటే తెలుసా అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. తక్కువ తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఫాస్ట్ ఫాస్ట్గా పెసరపప్పు వడలు చేసేసుకుందాం. సింపుల్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఫాస్ట్ ఫాస్ట్గా చల్ల చల్లగా. ఇప్పుడు చల్లగా వర్షం కొట్టింది, ఇక మరి వేడి వేడి వేసుకొని తినాలి కదా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. మంచి మంచి కంటెంట్ అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే ఈ ఫుల్ వీడియో అయితే మాత్రం స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఎందుకనంటే పెసరపప్పు వడలను వేడి వేడిగా చేసుకొని మీరు ట్రై చేయండి, నేను ట్రై చేస్తాను. వేడి వేడిగా తినేసి మనం ఈ చల్లటి వెదర్ను ఎంజాయ్ చేస్తూ తినేద్దాం, ఓకేనా? మరి చెయ్యాలి కదా మీరు. ఎలా ఉందో కామెంట్లో మాత్రం చెప్పండి, మీరు ట్రై చేసి ఖచ్చితంగా. ఇప్పుడైతే ఫుల్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేసాను. ఇప్పుడు ఫుల్ వీడియో నేను ఇచ్చేసాను, ప్రాసెస్ అయితే చూద్దాం పట్టుని. ఇప్పుడైతే పెసరపప్పు వడలు అయితే చేద్దామని ఫిక్స్ అయినాం. మరి చేద్దామనంటే ఎట్లా చేద్దాం, ఏంటి కథ అనుకుంటున్నాం. సింపుల్ అండి, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇక పెసరపప్పు వడలు చేయాలంటే పెసరపప్పు ఉండాలండి, ఉండాలా? ఉండాలండి. ఉండకపోతే ఎట్లా చేస్తామండి? ఇక పెసరపప్పు ఉండాలి కాబట్టి పెసరపప్పును అయితే తీసుకున్నాం, నానబెట్టుకున్నామండి ఒక 1 అవర్ అయితే. మీరు కూడా నానబెట్టుకోండి, నానబెట్టుకున్నా కానీ కొన్ని వాటర్ పోసి తీసి పెట్టేసేయండి, ప్రాబ్లం లేదు. ఇక కొంచెం స్పైసీ కోసం ఒక 4-5 మిర్చీలు అయితే వేసేసుకోండి. ఇక ఉప్పు అంటారా ఇప్పుడే కదండి, తర్వాత వేద్దాం. ఇంకొంచెం టేస్ట్ కోసం ఎల్లిపాయలు వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా ఎట్లా చేశానో అదే విధంగా చేసేసుకోండి, సరిపోద్ది. బాగా ఏం అవసరం లేదు. అట్లని చెప్పి బాగా లూజ్ లూజ్ చేసుకోకండి, కొన్ని కొన్ని వాటర్ పోసేసుకొని చేసుకోండి. తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత టేస్ట్ కోసం సాల్ట్ వేసేసుకోండి. ఎంత తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత సరిపోద్దండి. ఇంకెక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. అయిపోయిందండి మన పెసరపప్పు వడ. ఇంకొకటి ఇంకొంచెం టేస్ట్, నేను బాగా టేస్ట్ కోసం ఏం చేసినానంటే కరివేపాకు వేసుకున్నానండి. మీరు కూడా వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. టేస్ట్ అయితే బాగుంటుంది, కరివేపాకు వేస్తే ఇంకా బాగుంటుంది. ఇక సరే, ఇప్పుడైతే మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. ఇక ఆల్రెడీ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవే, ఇంకేమీ అవసరం లేదండి. మీరు కూడా ఎక్కువ అవి ఇవి వేయాల్సిన అవసరం లేదు, సరిపోద్ది. ఇప్పుడైతే ఒక పెద్ద బాండీ తీసుకున్నాను, అందులో ఆయిల్ పోసుకున్నాను. ఎంత అంటే బజ్జీ మునిగే అంత అండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం పోసేసుకున్నాను. ఇక బజ్జీ అంత మునగకుండా పోసామనుకో కింద అంటకపోద్ది. అండ్ వేడి వేడి చేసుకోండి ఆయిల్ అయితే, వేడి చేసుకోకపోతే కింద అంటకపోతుంది, కథం, బజ్జీలు చక్కగా రావు. ఇప్పుడైతే నేనైతే మంచిగా వేడి చేసుకున్నాను మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. ఇప్పుడైతే వేడైంది, చూస్తున్నారు కదా ఎలా వేడైందో. అలా అలా అని ఒక్కొక్క చిన్న చిన్నగా బజ్జీలు చేసేసుకుంటున్నాను. మీరు కూడా వడల్లాగా చేసుకుంటే వడల్లాగా చేసుకోండి. మంచిగా ఉడకాలి అని అంటే చిన్న చిన్న బజ్జీలు చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే నేను చిన్న చిన్నగా మొత్తం వేసేసుకున్నాను. ఇక వాటిని ఎలా గోలించాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా అలా అనుకుంటానండి. చూస్తున్నారు కదా, కథం వేడైపోయింది.
ఊసొచ్చింది, కింద అంటుకుందా? లేదు. అలానే మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడైతే వడలు మంచిగా లోపల ఉడకాలి. ఉడకాలి అంటే కొద్దిసేపు ఉంచాలి. మనకు ఓపిక లేకపోతే మాత్రం టేస్ట్ అయితే రాదండి. ఈ చల్లటి వెదర్లో వేడి వేడిగా వడలు తినాలంటే అదృష్టం ఉండాలండి. అదృష్టం ఎందుకండి, నేను వీడియో చూపిస్తున్నాను కదా, మీరు కూడా చేసేసుకొని ట్రై చేయండి. అంతే ఉంటుంది, సింపుల్ అండ్. ఇంక దీనికి అదృష్టం ఏముంది? చూస్తున్నారా కథం, ఇట్లా చూడండి, అట్లా చేసేసేయండి, తినేసేయండి వేడి వేడిగా. ఎంత 3 ఇంగ్రీడియంట్స్ are అంతే, ఎక్కువ అవసరం లేదండి. ఇప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. అరే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిందంటే మనకు వడలైతే ఉడికేసాయి లోపల బయట. ఇక మరి తీసేసుకోవాలి కదండి, తీసేసుకుందామండి. ఈ వేడి వేడి వాతావరణం కాదండి, చల్ల చల్లటి వాతావరణం కాబట్టి చల్ల చల్లగా కాదండి, వేడి వేడిగా పెసరపప్పు వడలు. చల్లని వాతావరణంలో వేడిగా పెసరపప్పు వడలు తింటున్నాం ఇప్పుడు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక చిన్న బెల్ ఉంటుంది, అసలు అందరూ సబ్స్క్రైబ్ అయితే చేస్తుర్రు, పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టట్లేదు. కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ఇక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నచ్చినప్పుడు. వీడియో ఇంత మంచిగా మీకోసం ట్రై చేశాను కాబట్టి మంచి రెసిపీ అండి, హెల్దీ కూడా, పెసరపప్పు అనేది హెల్దీ కూడా. ఇప్పుడైతే మనకు వేడి వేడిగా పెసరపప్పు వడలైతే రెడీ అయిపోయిందండి. ఇక నేను చల్ల చల్లగా ఉన్న వాతావరణంలో వేడి వేడిగా పెసరపప్పు తినడానికి నేను రెడీ, అంటే పెసరపప్పు వడలు తినడానికి నేను రెడీ. మరి మీరు కూడా ట్రై చేయండి, కామెంట్లో చెప్పేసేయండి. మరి thank you అండి సో మచ్.